Hi hello, welcome to Easy Cooking Show. ఈరోజు టమాటా చామగడ్డ కర్రీ చేద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది, at the same time health కూడా చాలా మంచిది ఇది. ఫస్ట్ చామగడ్డ శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కొని స్టవ్ మీద ఉడికించుకోవాలి. అవి మునిగే విధంగా నీళ్లు పోసేసి ఒక పది పది నిమిషాలు ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతాయి. ఇలా చామగడ్డను పట్టుకొని ఒత్తితే మనకి కనిపిస్తుంది ఉడికింది. ఇప్పుడు నేను ఏ విధంగానైతే ఉడకబెట్టానో ఆ విధంగా ఉడకబెట్టేసి అందులో నీళ్లు వంచేసి చల్లటి నీళ్ళు పోసి పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవి కాస్త చిటపాట్లాడిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ పెద్ద సైజు ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను నేను ఇది. ఈ ఉల్లిపాయ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. చాలా సింపుల్ ఇది వంట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇది. ఇప్పుడు ఉల్లిపాయ కాస్త గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అంటే ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలిపి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. ఈ కారం పొడి వేసిన తర్వాత కలిపి వెంటనే టమాటా వేసేయాలి, లేకపోతే కారం పొడి మాడిపోతుంది. టమాటా వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ టమాటా లోకల్ టమాటా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. చివరిలో ఉప్పు చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ వేస్తే ఈ టమాటా ఉప్పిసమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా మునిగే విధంగా నీళ్ళు పోసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు నూనె పైకి తేలుతుంది.
అది ఉడికేలోపు చామగడ్డ పొట్టు తీసుకున్నాను, దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ ముక్కలు ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా ఉడికింది, చామగడ్డ కూడా ఉడికింది. కాకపోతే వీటికి ఒక ఐదు నిమిషాలు ఉంచితే ఉప్పు కారం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ చామగడ్డ తినడం వల్ల హెల్త్కు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో పొటాషియం ఉంటుంది, దానివల్ల మనకు బీపీ కంట్రోల్లో ఉంటుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వారానికి ఒకటి రెండు సార్లు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కర్రీ దించే ముందు మనం ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను దాల్చిన పొడి. ఈ దాల్చిన పొడి అనేది దాల్చిన చెక్క ఒకటేసారి ఒక పావు కిలో తీసుకొని పొడి కొట్టుకుంటాను నేను, కర్రీస్లో వాడుతుంటాను. ఈ దాల్చిన పొడి వాడడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. ఇందులో ఐరన్ కూడా ఉంటుంది మనకు శామగడ్డలో. ఈ రక్తహీనత ఉన్న వాళ్ళకు కూడా మంచిగా పనిచేస్తుంది. ఈ పిల్లలకు, పెద్దోళ్ళకు, ఆడవాళ్ళకు అందరూ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి కూరగాయ ఇది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకున్నాను, కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, ఇంకో స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇంతేనండి, కర్రీ రెడీ అయినట్లే. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతాయి కాబట్టి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చూడండి, ఎంత చూస్తేనే నోరు ఊరుతుంది, అంత బాగుంటుంది కర్రీ. ఓకేనండి, టమాటా చామగడ్డ కర్రీ ఎంతో అద్భుతంగా. ఇట్లు మీ Venkatreddy, easy cooking show. Thanks once again.